ప్రోస్టేట్ క్యాన్సర్ లక్షణాలు ఏమి, దీన్ని తొందరగా పసిగట్టడం ఎలా? Hello, I'm Dr Sanjai Addla. నేను యూరాలజిస్ట్ని, యూరో ఆంకాలజిస్ట్ని, రోబోటిక్ సర్జన్ని, Apollo Cancer Institute, Apollo Health City, Jubilee Hills, Hyderabad. Prostate గ్రంథి అన్నది మూత్రాశయము నెక్ అంటే ఎక్కడైతే మూత్రాశయంలోంచి మూత్ర ద్వారం ఉంటుందో అక్కడ ఉంటుంది. సో ప్రాస్టేట్ గ్రంథి ఏజ్తో పెరుగుతున్న కొద్దీ మీకు దాంతో సిమ్టమ్స్ ఉంటాయి. ఆ సిమ్టమ్స్ అలా వచ్చి మూత్రం తరచుగా పోవడము, మూత్రం పోవడానికి కొద్దిగా ఫ్లో అన్నది సరిగా రాకపోవడము, మూత్రం పోసిన తర్వాత ఇంకా కొద్దిగా మూత్రం మిగిలిన్నట్టు అనిపించడము, లేకపోతే మూత్రంలో రక్తం రావడము, ఈ సిమ్టమ్స్ ఏవి ఉన్నా కానీ ప్రాస్టేట్ సైజ్ పెరిగింది అని అనుకోవాలి. ఒక్కొక్కసారి ఆ ప్రాస్టేట్ గ్రంథి పెరిగినప్పుడు దాంట్లో క్యాన్సర్ కూడా ఉండే ఛాన్స్ ఉన్నది. సో ప్రాస్టేట్ గ్రంథి పెరిగింది అంటే వచ్చిన సిమ్టమ్సే ప్రాస్టేట్ క్యాన్సర్తోని సిమ్టమ్స్ వచ్చినట్టు. ఒకవేళ మీకు ఈ సిమ్టమ్స్ ఉన్నాయంటే స్పెషలిస్ట్ దగ్గరికి, యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినారు అంటే మీకు వెనక్కి వెళ్ళి ప్రాస్టేట్ని ఎగ్జామిన్ చేస్తారు, ఒక blood test, PSA blood test చేస్తారు. ఇవి చేయడం వలన మీకు ప్రాస్టేట్ క్యాన్సర్ ఉందా లేదా అన్నది తెలుస్తుంది. దాని తర్వాత మిగతా ఇన్వెస్టిగేషన్స్ చేసే అవసరం ఉంటుండొచ్చు. కానీ మీకు ఈ సిమ్టమ్స్ వచ్చినాయి అంటే మీరు తొందరగా స్పెషలిస్ట్ని చూసారు అంటే ప్రాస్టేట్ క్యాన్సర్ని ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోసిస్ చేసే ఛాన్స్ ఉంటుంది. దాంతో దాన్ని క్యూర్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. Thank you very much.